మిచౌంగ్ తుఫాన్ అన్నదాతల వెన్ను విరిచింది. లక్షల ఎకరాల పంటల్ని ఘోరంగా దెబ్బతీసింది. చేతికందే దశలో ఉన్నటువంటి వరి పంట నీట మునిగిపోయింది. మరోవైపు అరటి, బొప్పాయి తోటలు నేలకొరిగాయి. ఇతర పంటలు కూడా ఘోరంగా దెబ్బతింటంతో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అన్నదాతలు. తెలంగాణలోనూ పెద్ద మొత్తంలో పంటలు నాశనమయ్యాయి. మిచౌంగ్ తుఫాన్ తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. మరొక 36 గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురవబోతున్నాయి. వేలాది ఎకరాల్లో వరి, ఇతర మెట్ట పంటలు నీట మునిగిపోయాయి. వర్షాలు ఉధృతి కొనసాగుతూ ఉండటంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. పంటల విషయానికొస్తే ప్రధానంగా వరికి అపార నష్టం తప్పదన్న ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతోంది.
రకాలుగా ఏ రైతుకు కూడా నష్టం అనేది జరగకోకుండా ప్రతి అడుగులోనూ గవర్నమెంట్ తోడుగా ఉంటుంది అన్న సంకేతం ప్రతి రైతుకు కూడా మొరల్ బూస్టింగ్ చేస్తూ గవర్నమెంట్ మెసేజ్ పంపించమని చెప్పి కూడా ప్రతి కలెక్టర్కు my sincere advice to all of them. రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా పర్వాలేదు, not an issue. I'm not going to question you, I'm not going to ask you, but please show empathy. That is the most.
కడపలో చెట్టు కూలి చనిపోయిన కానిస్టేబుల్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని అన్నారు సీఎం జగన్. కుటుంబానికి 30 లక్షల సహాయాన్ని అందిస్తామని చెప్పారు. విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగుల స్థైర్యం నిలబడేలా ప్రభుత్వం తోడుగా నిలుస్తుందని హామీ ఇచ్చారు.
In fact అన్ఫార్చునేట్గా ఒక కానిస్టేబుల్ కూడా డ్యూటీ చేస్తూ ఉండి చెట్టు తన మీద పడి చనిపోయిన ఘటన కూడా కడపలో చోటు చేసుకుంది అని కూడా విన్నా. It's very unfortunate. ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా కూడా government will stand by it. ఆ కుటుంబానికి కూడా ఖచ్చితంగా లాస్ట్ టైం మనం ఇచ్చినట్టుగా 30 లక్షల రూపాయలు ఖచ్చితంగా సీఎంఆర్ఎఫ్ నుంచి, ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి సహాయం అందించేట్టుగా కూడా అన్ని రకాల చర్యలు కూడా తీసుకోండి.